మన స్వయంకృతం వల్ల కానీ లేదు ఇతరుల వల్ల కానీ ఆపదలు వస్తే ప్రాజ్ఞుడైన వాడు, పండితుడైన వాడు ఏడుస్తూ కూర్చోడు. దానికి ఏం చెయ్యాలో అది చేసి భగవత్ స్మరణ చేస్తాడు. నమశివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. పరమాత్మ, నేను తప్పు చేశానో లేదో నాకు తెలియదు, కానీ నాకు ఆపద వచ్చింది, గజేంద్రుణ్ణి కాపాడినట్టుగా ప్రహ్లాదుణ్ణి కాపాడినట్టుగా నన్ను కాపాడవయ్యా అని అంటే కాపాడడానికి శ్రీ మహావిష్ణువు 24 గంటలు సిద్ధంగా ఉన్నాడు. అందుకే వెంకటేశ్వర స్వామి చేతులు ఇలా పెట్టుకుని సిద్ధంగా ఉంటాడమ్మా. వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ నిలబడే ఉంటాడు. కూర్చున్న వెంకటేశ్వర స్వామిని మీరు చూడలేరు. ఆయన నిలబడి ఎందుకుంటాడు అంటే ఎప్పుడు ఏ భక్తుడు పిలుస్తాడో, ఏ కుచేలుడు పిలుస్తాడో, ఏ ద్రౌపది పిలుస్తుందో, మళ్ళీ పడుకుంటే నిద్ర పట్టేస్తుందేమో అని మన కోటం వెంకటేశ్వర స్వామి నిలబడి ఉన్నాడు మహానుభావుడు. పరిగెట్టాలి, వెంటనే పరిగెట్టాలి కదా అని శంఖచక్రాలు ఇలా పట్టుకున్నాడు. మళ్ళీ చక్రం సమయానికి రమ్మంటే వస్తుందో రాదో, లేట్ అవుతుందేమో, కనెక్షన్ కలవదేమో, ఎందుకు వచ్చిన గొడవ అని నిద్రాహారాలు మానేసి మనకు వెంకటేశ్వర స్వామి నిలబడి ఉన్నాడు. ఆ స్వామిని ఆశ్రయిస్తాం, మన కష్టాలు పోతాయి. పెద్ద విషయం.